హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Nethravathi YouTube channel. చూడండి, మటన్ అయితే బాగా పచ్చి మటన్ని మాంసాన్ని పసుపు ఉప్పు వేసేసి ఎండలో బాగా ఎండలో వేసామండి. బాగా ఎండాక మటన్ అయితే ఇట్లా వట్టిగా వట్టి తుణుకుల్లో వట్టి తుణుకులు అయిపోయినాయి. అలా చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు. రోటి పచ్చడి చేసుకోవచ్చు, సాం వట్టి తుణుకుల సాంబార్, మసాలా సాంబార్ కూడా చేసుకోవచ్చు, మటన్ సాంబారు. అలాగే ఈరోజు రోటి పచ్చడి చేసుకుందాం అనేసి చేస్తూ ఉన్నాను. ఎలా చేయడం ఏంటి అనేసి చూసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది. రాగి సంగట్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. కారం కారంగా ఘాటుగా రాయలసీమ స్టైల్ ఇది. మన రాయలసీమ స్టైల్లో అయితే చేస్తున్నాము. చూస్తున్నారా, వట్టి తుణుకులు తవ్వ అయితే పెన్నం అయితే పెట్టేసి స్టవ్ స్టవ్ వెలిగించేసి పెన్నం అయితే పెట్టేసి మనకి ఎన్ని కావాలంటే అన్ని, కొంచెం తక్కువ క్వాంటిటీలో కానీ ఎక్కువ క్వాంటిటీలో మనకి ఎలా కావాలనేసి చేసుకొనవచ్చు. వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసేసి వేయించు బాగా వేయించుకోవాలి. తక్కువ మంటలో వేయించుకోవాలి, మా మాడిపోకుండా చూసుకోవాలి. ఎక్కువ మంటలో అయితే వేయించుకోకూడదు. బాగా వేగాక తీసి ఆ ప్లేట్లో పక్కన పెట్టుకునేసి పక్కన పెట్టుకునేసేయాలి. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టం ఇష్టమైతే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పది పదిహేను ఎండుమిర్చి అయితే వే వేయించుకుంటున్నాను. ఎండుమిర్చి వేసి పచ్చిమిర్చి కింద పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి మా వేసుకోవాలి, బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కొంచెం చింతపండు, ఎండుమిర్చి వేయించు సైడ్లో అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు నూనెలో వేయించుకున్న వట్టి తుణుకులు అయితే రోట్లోకి వేసి అయితే దంచుకోవాలి. బాగా దంచుకొని కచ్చా పచ్చ బాగా దంచుకొని దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లో సైడ్కి అయితే తీసేసుకో తీసేసుకోవాలి. లేదంటే ముందుగానే మిర్చి వేసి దంచామనుకోండి ఇది బాగా మిక్స్ అవ్వదు. అందుకనేసి ఇట్లా కచ్చా పచ్చ దంచుకొని సైడ్లో ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం తగినంత సాల్ట్. ఎందుకంటే సాల్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే మటన్ ఆరబెట్టేసారి పచ్చి మాంసానికి మట్ ఉప్పు పసుపు అయితే వేసింటాం కదా, అందుకనేసి చూసుకొని మాత్రము పచ్చడికి చూసుకొని వేసుకోవాలి సాల్ట్ మాత్రం. చూడండి, బాగా అయితే దంచేసుకున్నాం కదా, ఎండుమిర్చి ఎండుమిర్చి అంతా బాగా నున్నగా అయితే దంచేసుకున్నాము. ఇప్పుడు మట్ వట్టి తుణుకులు బాగా పచ్చడి దంచుకొని సైడ్ పెట్టుకున్నాం కదా, అది వేసి కొత్తిమీర వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసేసుకుందాము. కొత్తిమీరతో చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, చాలా కలర్ఫుల్గా ఉంది. పైన కొత్తిమీర అయితే చల్లుకొనేసిండాము, చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి అయితే వేరే లెవెల్ అసలు. ఇంకా ఏ ఫుడ్ ఏ సాంబార్తో కూడా దీనికి సాటు రాదు, అంత బాగుంటుంది పచ్చి రోటి పచ్చడి. వట్టి తుణుకుల ఎండుమిర్చి రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేసి కమెంట్ బాక్స్లో వచ్చేయండి, మాట్లాడుకుందాం. నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నచ్చితే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ దాకా చేరుకుంటాయి. లైక్ అయితే కొట్టేయండి ఫ్రెండ్స్. రాగి సంగట్లోకి అయితే వేరే లెవెల్గా ఉంది. ఓకేనా.